పిఓ పిఓకేను భారత్లో కలపాలి, పహల్గామ్ దాడి హేయమైన చర్య. టూరిజం ప్లాజా నుంచి నక్లెస్ రోడ్లోని ఇందిరాగాంధీ విగ్రహం వరకు కొవ్వొత్తుల ర్యాలీ. పాల్గొన్న సీఎం రేవంత్, డిప్యూటీ సీఎం భట్టి. రాజకీయాలకు అతీతంగా కేంద్రానికి మద్దతిస్తాం. వంద శాతం ఈ విషయంలో ఇది దేశ భద్రతకు సంబంధించిన విషయం కాబట్టి వంద శాతం ఈ విషయంలో బీజేపీ ప్రభుత్వానికి మనం అండగా నిలవాల్సిన అవసరం ఉన్నది. రాజకీయాలన్నింటిని పక్కన పెట్టవలసిందే. ఓ విషయం మాట్లాడుకోవాలంటే భద్రత బలగాలు కావచ్చు, వాళ్ళ ఇంటెలిజెన్స్ కావచ్చు, ఖచ్చితంగా నిర్లక్ష్యం కావచ్చు, ఫెయిల్ అయిన మాట వాస్తవం. ఈ విషయంలో మోడీ గారిని ఆల్రెడీ మనం విమర్శించినాం, అమిత్ షా గారిని ఆల్రెడీ విమర్శించినాం. కాబట్టి ఆ విమర్శలతోటే మనం సమయం వృధా చేసుకోకుండా శత్రువు ఎట్లయితే మనల్ని దొంగ దెబ్బ కొట్టిండో ఆ శత్రువుకి ఎందుకు అవకాశం ఇస్తున్నాం అనేది ఆలోచించుకొని ప్రతిపక్షాలు కావచ్చు, జర్నలిస్టులు కావచ్చు, ప్రజా సంఘాలు కావచ్చు, సామాన్య ప్రజలు కావచ్చు, మనమంతా ఇప్పుడు భారతీయులం అనే భావనను చాటుతూ కేంద్ర ప్రభుత్వానికి అండనిస్తూ మన శత్రు దేశంగా మారుతున్న పాకిస్తాన్లో పుడుతున్న టెర్రరిస్టులను, పాకిస్తాన్ ప్రజలందరినీ కాదు, పాకిస్తాన్లో పుడుతున్న ఉగ్రవాదులను, తీవ్రవాదులను అంతం చేయవలసిన సమయం ఇవి. కాబట్టి ఇక్కడ మన ముఖ్యమంత్రి గారు కావచ్చు, అసదుద్దీన్ గారు కావచ్చు, ఐక్యతను చాటేలా, అంటే ఇక్కడ హిందూ ముస్లింలు బాయి బాయ్ అనే ఐక్యతను చాటేలా వీళ్ళు నిన్న ఇక్కడ టూరిజం ప్లాజా నుండి నక్లెస్ రోడ్ వరకు కోవత్తుల ర్యాలీతోటి వచ్చిండ్రు.